జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. మా గురుదేవులైనటువంటి నిర్గుణానంద బూరుగు రాములయ్య గారికి జై. మాతా లక్ష్మమ్మ అమ్మగారికి జై. జై జై శ్రీధర శివరామ దీక్షితుల వారికి జై. శ్రీ అచల పరిపూర్ణ రాజయోగ రత్నమాలలోని పద్యాలు. మహానుభావుడైనటువంటి శ్రీ శ్రీ పూర్ణానంద కొండమడుగుల వెంకటరెడ్డి నాయన గారు గురు శిష్య లక్షణాల గురించి ఈ విధంగా చెప్తూ ఉన్నారు. రెండు వందల నలభై ఒకటి. జలము వీడనట్టి జలచరంబులు రీతి హృదయ పద్మమందు వదలకెప్పుడు గురుని పాదయుగము గోల్చుతా శిష్యుండు రాకపోక బాపు రాజయోగి. జలము విడనట్టి జలచరములు ఏ రీతిగా ఉంటున్నాయో ఆ విధంగానే హృదయ పద్మమందు వదలకెప్పుడు గురుని పాదయుగము అంటే గురు పాదములు తన యొక్క హృదయ కమలంలో భక్తితో భద్రపరుచుకొని ఎప్పుడూ కొలుస్తూ ఉండాలని భావము. పొరుగు గ్రామమరయ బోయిన పతిరాక సతియు గోరునట్లు సతతమాత్మ గురుని రాక గోరు గురిగల్గి శిష్యుండు రాకపోక బాపు రాజయోగి. పొరుగు గ్రామానికి వెళ్ళినటువంటి పతి రాక సతియు ఏ విధంగా కోరుకుంటుందో ఆ విధంగానే గురుని రాకగోరు గురిగలిగి శిష్యుండు ఆ విధంగా గురువు యొక్క రాకను కోరుకుంటాడని భావము. శిష్యవరుడు నాలుగు శ్రీశోషలను చేసి గురుని వలన పరమా గోప్యమెరిగి ఎరుక బాయువాని కెవ్వరు సాటియవు రాకపోక బాపు రాజయోగి. శిష్యవరుడు నాలుగు శుశ్రూషలు చక్కగా చేసి, అంటే నాలుగు శుశ్రూషలంటే ఆత్మ శుశ్రూష, అంగ శుశ్రూష, స్థాన శుశ్రూష, భావ శుశ్రూష. ఈ నాలుగు శుశ్రూషలు గురువు దగ్గర చక్కగా చేసి గురుని వలన పరమగోప్యం ఎరిగి, పరమగోప్యం అంటే ఆ పరిపూర్ణము, ఆ పరిపూర్ణమును ఎరిగి ఎరుక వాయువాని వానికి ఎవ్వరూ సాటి లేరు. ఎరుక బాయ్ అంటే ఎరుక లేకుండా చేసుకోవటమే మోక్షం. అటువంటి వారికి ఎవ్వరు కూడా వారికి సాటి ఉండరని భావము. రెండు వందల నలభై నాలుగు. సంశయంబులున్న సద్గురు దరిజేరి సిగ్గుభీతి విడచి శిష్యవరుడు అడిగి తెలుసుకొనక నారుడా మగుటెట్లు రాకపోక బాపు రాజయోగి. సంశయములున్నప్పుడు సద్గురువు దరిజేరి అంటే ఆయన దగ్గరికి వెళ్ళి సిగ్గు భీతి విడిచి శిష్యుడు వర్యుడు అడిగి తెలుసుకోవాలి. అంతేకాని సిగ్గు భీతి చేత అడగకుండగా అవి తెలుసుకోకపోతే నీకు ఆరుడత ఎట్లా కలిగిద్ది, ఆరుడత్వం ఎట్లా కలిగిద్దని భావము. క్షేమ మరసి సుతుల శిక్షించు తండ్రియే ప్రభువు శిక్ష చేయు ప్రజలనట్లే. గురువు బుద్ధి చెప్పి గోప్యంబు తెలుపడా రాకపోక బాపు రాజయోగి. క్షేమము కోరుకొని సుతులు అంటే తన యొక్క పిల్లలను ఏ విధంగా శిక్షిస్తూ ఉంటాడో తండ్రి, అట్లాగే ప్రభువు కూడా తన యొక్క ప్రజలను మేలు కోసం ఏ విధంగా శిక్షిస్తూ ఉంటాడో అట్లాగే గురువు బుద్ధి చెప్పి గోప్యంబు తెలుపడా. గురువు బుద్ధి చెప్తాడు, అవసరమైతే కసురుకుంటాడు, లేదంటే ఒక గుద్దైనా గుద్దుతాడు, కానీ నీ మంచికే అది. బుద్ధి చెప్పి పరమ గోప్యాన్ని ఆ పరిపూర్ణమును తెలుపడా అని భావము, తెలుపుతాడని భావము. గురుడు ప్రేమతోడ గొనియాడుచుండిన భయము భక్తి లేక భావమందు శిష్యుడిలను మెలగా చేట ఉందు మీదట రాకపోక బాపు రాజయోగి. గురుడు ప్రేమతో కొనియాడుచుండిన ఆ శిష్యుణ్ణి ప్రేమతో కొనియాడుచుండినప్పటికీ కూడా ఆ శిష్యుడు భయము భక్తి లేక, ఆ భయము భక్తి లేకపోతే నన్ను కాబట్టే పొగిడాడులే అని భయము భక్తి లేకపోతే అది తనకే చేటవుతుందని భావము. రెండు వందల నలభై ఏడు. పతియు సతియు గూడి పవళించి రతివేళ సిగ్గు బొందనటులా శిశువు గలుగు.
గురువు శిష్యులటుల గూడునా లజ్జింప రాకపోక బాపు రాజయోగి. పతియు సతియు వాళ్ళు సిగ్గు లేకుండా ఏ విధంగా అయితే సంసారం చేస్తూ ఉన్నారో ఆ విధంగానే గురువు శిష్యుల మధ్య సిగ్గు కానీ లజ్జ కానీ ఇట్లాంటి ఉండకూడదని భావము. గురువు ధనము మిగుల గోరుట భావ్యమా శిష్యవరుడు లేమి చెప్పదగునే. నుబయలెరిగి నడువ నుత్తమోత్తములండ్రు రాకపోక బాపు రాజయోగి. గురువు ధనము మిగుల గోరుట భావ్యమా అంటే గురువు ధనము అంటే ఆశ గురువుకి ఉండకూడదు, ఎక్కువ ధనాన్ని ఆశించకూడదు. అట్లాగే శిష్యుడికి లోభత్వం అనేటువంటిది ఉండకూడదు. అటు ఆశ ఉండకూడదు గురువుకి, ఇటు శిష్యుడికి లోభత్వం ఉండకుండా వీళ్ళు ఇట్లా వెరిగి నడుచుకుంటుంటే ప్రజలందరూ కూడా వారిని ఉత్తమోత్తములండ్రు అని భావము. గురువు శిష్యులుండు గురుగోప్యమెట్టిదో తెలియవలయునన్నా తిన్నగాను కోర్కె తోడజూడు గురుగీతనంతయు రాకపోక బాపు రాజయోగి. గురువు శిష్యుల యందు గురుగోప్యమెట్టిదో అంటే గురువు శిష్యుల యొక్క ధర్మాలు ఏ విధంగా ఉన్నాయో అసలు ఆ గురు గోప్యం ఆ రహస్యం ఏంటో తెలియాలి అంటే నీవు తిన్నగా గురుగీతను మొత్తం కూడా చదివి చూడు అని భావము. బట్టబయలు నిర్ణయం గురించి మహానీయుడు ఈ విధంగా చెప్పారు. రెండు వందల యాభై. పుట్టి గిట్టదెప్పుడు బట్టబయలు చూడ, పుట్టి గిట్టు నెరుక పొడను గనుక, గట్టు వలెను నుండు కలకాలమొక రీతి రాకపోక బాపు రాజయోగి. బట్టబయలు ఎప్పుడూ కూడా పుట్టదు, గిట్టదు, ఒకరిని పుట్టించదు. ఈ యొక్క ఎరుక పుడుతుంది, గిడుతుంది. కనుక ఈ యొక్క బట్టబయలు గట్టువలెను నుండు కలకాలం ఒక రీతి, అది కలకాలం ఒక రీతుగానే ఉంటుందని ఉంటుందని భావము.
సర్వదేశకాల సకల వస్తువులయందు ఎట్టి మార్పులేక నొక్క రీతి బట్ట బయలేయుండు భవబంధములు లేక రాకపోక బాపు రాజయోగి. బట్టబయలు సర్వదేశ కాల వస్తువుల యందు ఎట్టి మార్పు లేక నొక రీతి, అది ఎప్పుడూ కూడా ఒక రీతిగానే ఉంటుంది. బట్టబయలు యుండు అది భవబంధములు లేక దానికి భవ పుట్టుక లేదు, నాశనము లేదు, దానికి ఏమీ లేదు అని భావము. సగుణ నిర్గుణంబు సదసత్తులనుగాక నామరూపక్రియలు నటన లేక బయలు నిండియుండే పరికింపనొక రీతి రాకపోక బాపు రాజయోగి. ఆ బట్టబయలుకు సగుణ నిర్గుణంబు సదసత్తువులను గాక, అది సద్గుణము కాదు నిర్గుణము కాదు, సదసత్తువులు దానికి లేవు. దానికి నామము కానీ రూపము కానీ క్రియలు కానీ నటనలు కానీ లేకుండా బయలు ఎప్పుడూ కూడా నిండి సూది మనం మాపటానికి, మామూలుగా నిండి సూది మొన మొన కూడా మాపటానికి సందు లేకుండా ఎప్పుడు ఒక తీరుగా ఉన్నదని భావము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. జై జై శ్రీధర శివరామ దీక్షితులు వారికి జై.